ఇజ్రాయెల్ గురించి ఒక్క మాట ఏమైనా అంటే మన భారతీయులకి కోపం వస్తుంది. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం జరుగుతుంది అని అందరికీ తెలుసు. ఇరాన్ దేశం ఇజ్రాయెల్ మీద హైపర్ సోనిక్ మిసైల్స్ వేసి ఇజ్రాయెల్ ని చాలా దెబ్బతీసింది. ఇజ్రాయెల్ ప్రభుత్వం అక్కడ ప్రజలకు ఏమని చెప్పిందంటే, ఇజ్రాయెల్లో ఉన్న అందరూ కూడా బాంబులు పడే సమయంలో బంకర్ లోపలికి వెళ్ళిపోండి అని చెప్పింది. ఇజ్రాయెల్లో చాలా మంది తమ ఇంటి కిందే ఓన్ గా బంకర్లు తయారు చేసుకుని ఉంటారు కాబట్టి చాలా మంది అందులోకి వెళ్ళిపోతారు. అలాగే అక్కడ ఇజ్రాయెల్ ప్రభుత్వం కూడా సామాన్యమైనటువంటి ఇజ్రాయెల్ పౌరుల కోసం ప్రభుత్వమే కొన్ని బంకర్లు కట్టిస్తుంది. ఈ బంకర్ల లోపలికి అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా ఇలా చాలా దేశాల ప్రజలను ఇజ్రాయెల్ పౌరులు రానిచ్చారు. కానీ ఇజ్రాయెల్లో పనిచేసుకున్న ఇండియా, పాకిస్తాన్, థాయిలాండ్, ఫిలిప్పీన్స్ లాంటి థర్డ్ క్లాస్ కంట్రీస్ ప్రజలని ఆ బంకర్లోకి రానివ్వట్లేదు. మరి అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా లాంటి దేశాల వాళ్ళని రానిచ్చారు కదా, మమ్మల్ని ఎందుకు రానిట్లేదు అని అడిగితే, ఈ బంకర్లు మా ఇజ్రాయెల్ ప్రజల కోసం మాత్రమే, మీరు ఎక్కడికైనా వెళ్ళిపోండి అంటున్నారు అక్కడ ఇజ్రాయెల్ ప్రజలు. ఇంకెక్కడికి వెళ్తాం, మేము చచ్చిపోవాలా అని అడిగితే, చస్తే చావండి, మేము ఇజ్రాయెల్ వాళ్ళం, ఇది మా దేశం అని అంటున్నారు. అంతే కదా, ఎవరి దేశం వాళ్ళది, ముందు వాళ్ళకే కదా ప్రిఫరెన్స్. ఒకటవ శతాబ్దంలో మహారాష్ట్ర తీర ప్రాంతంలో యూదులు వస్తున్నటువంటి ఒక నౌక ప్రమాదం జరిగి అందులో ఉన్నటువంటి చాలా మందిని మన ఇండియన్ ప్రజలే కాపాడారు. ఆ తర్వాత ఇజ్రాయెల్ కి చెందిన ప్రజలు మన ఇండియాలోనే సెటిల్ అయిపోయారు. ఇప్పుడు వాళ్ళందరికీ ఆధార్ కార్డులు ఇచ్చి నెల నెల బియ్యం, పంచదార కూడా ఇస్తూనే ఉన్నాం. నాలుగో శతాబ్దం తర్వాత కూడా చాలా మంది యూదులు కేరళ వచ్చారు. కేరళలో వాళ్ళందరూ కూడా సెటిల్ అయిపోయి మల్బర్ యూదులు అనే పేరుతో సెటిల్ అయిపోయారు. పద్దెనిమిదవ శతాబ్దంలో కూడా ఇరాక్, సిరియా, పర్షియా, యమన్ లాంటి దేశాల నుండి యూదులు ఇండియాకు వచ్చారు. ఎందుకంటే ఇండియా చాలా సేఫెస్ట్ కంట్రీ అని వాళ్ళ అభిప్రాయం. అందుకే వాళ్ళందరూ ఇక్కడే ఉండిపోయారు. ఇలా ఆ ఇజ్రాయెల్ ప్రజలను మన భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా చాలా చక్కగా చూసుకున్నాం. వాళ్ళకి ఏ కష్టం రాకుండా చూసుకున్నాం. మనం వాళ్ళని కష్టపెట్టాం అనే ఒక్క మచ్చ కూడా మన భారతీయులకి ఈనాటికి లేదు. కానీ ఈ రోజు ఇజ్రాయెల్లో యుద్ధ సమయంలో ఇండియన్స్ ని బంకర్ లోకి రానివ్వట్లేదు, చస్తే చావండి అని బయటికి నెట్టేస్తున్నారు. ఈ బంకర్లలో డాన్సులు వేసుకునే అంత ప్లేసు బంకర్లో ఉన్నప్పటికీ కూడా మన వాళ్ళని వాళ్ళు రానివ్వట్లేదు. ఎవడు ఎన్నైనా వాగనివ్వు, ఎప్పటికైనా ఇజ్రాయెల్ ఇండియా బెస్ట్ ఫ్రెండ్స్ అంతే. ఇజ్రాయెల్లో యూదులందరూ కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇజ్రాయెల్లో పనిచేస్తున్న ఒక హిందూ వ్యక్తి ఆ ప్రార్థన చేసుకుంటున్న వ్యక్తులను చూసి అక్కడికి వచ్చాడు. అప్పటికే అతన్ని అక్కడ నుండి వెళ్ళిపోండి అని కొంతమంది చెప్పారు. అయినా మన భారతీయుడైనటువంటి ఆ హిందూ వ్యక్తి అక్కడ ప్రార్థనలు చేస్తున్న ఆ ఇజ్రాయెల్ పూజారి, అదే పాస్టర్, ఫాదర్, ఇమాం, మత గురువు ఏదో ఒకటి అనుకోండి, అతని కాళ్ళపై పడి నమస్కరించే ప్రయత్నం చేశాడు. వెంటనే ఆ మత గురువు భయంతో పక్కకు జరిగిపోయాడు. అది చూసి అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయెల్ పౌరుడైన జూవిష్ మతానికి చెందిన వ్యక్తి మన భారతీయుడైనటువంటి హిందూ వ్యక్తి ముడ్డి మీద కాలుతో తన్నాడు. జూయిష్ అంతే కొంచెం గర్వంగా ఉంటారు. ప్రపంచంలో మేమే అత్యంత తెలివైన వాళ్ళం, అందగాళ్ళం, పక్కన వాళ్ళందరూ కూడా అందవిహీనంగా ఉంటారు, తెలివి తక్కువగా ఉంటారు అనే ఫీల్ లో ఉంటారు. నిజానికి ప్రపంచంలో ఎక్కువ వస్తువులను ఇన్వెంట్ చేసిన శాస్త్రవేత్తలు కానీ, ఎక్కువ బిజినెస్లు పెట్టినటువంటి బిజినెస్ మ్యాన్స్ కానీ, అలాగే సినిమా నటులు కానీ, వీళ్ళందరూ కూడా ఇజ్రాయెల్ జాతి ప్రజలే ఎక్కువగా ఉన్నారు. అయినా సరే ఎవడు ఎన్నైనా వాగనివి, ఎప్పటికైనా ఇజ్రాయెల్ ఇండియా బెస్ట్ ఫ్రెండ్స్ అంతే. జై ఇజ్రాయెల్, జై భారత్. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.